కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోపిస్తున్నట్టు తెలంగాణకి ఏం రాలేదు, గాడిద గుడ్డు వచ్చింది అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆయన చదువుకున్నది 7వ తరగతి, ఆయన చేసే పని గోడలకు వేసే సున్నం కాబట్టి అట్లాంటి వాళ్ళకు బడ్జెట్ అర్థం కాదు. కొంచెం చదువుకున్న వాళ్ళని పక్కన పెట్టుకొని చూస్తే బడ్జెట్ ఏమొచ్చింది అనేది కనబడుతుంది. ఇందాక గౌరవనీయులు కేంద్ర మంత్రి గారు చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రానికి ఏ పథకంలో ఎన్ని పైసలు వచ్చినాయి అనేది విడమరిచి చెప్పడం జరిగింది. నిన్న బడ్జెట్ ఎట్ గ్లాన్స్ అని భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో పెట్టిన బడ్జెట్ లో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ ఇన్ ఎయిడ్ కింద సుమారు 26,000 కోట్ల రూపాయలు, state taxes in central share లో దాదాపు 22,000 కోట్ల రూపాయలు వస్తున్నాయని. ఇది రఘునందన్ రావు సొంత కవిత్వం కాదు, బడ్జెట్ లో భట్టి విక్రమార్క గారు రాసినటువంటి page number 4 budget at glance లో ఉంది. రెండు పథకాల కిందనే సుమారు 50,000 కోట్ల రూపాయలు వస్తా ఉన్నాయి. ఇది revanth reddy గారికి బడ్జెట్ మీద ఉన్నటువంటి అవగాహన. అది కాకుండా దేశవ్యాప్తంగా 3 కోట్లు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్ళు వస్తాయి. దాంట్లో తెలంగాణ రాష్ట్రానికి కూడా ఇళ్ళు వస్తాయి. ఆ వచ్చిన ఇళ్లను కాంగ్రెస్ నాయకులు ఇందిరమ్మ ఇండ్ల పేరు మీదకి ఇల్లు మార్చుకొని చేసేటువంటి కొత్త కథ పెట్టినారు తప్ప వాళ్ళేం కొత్తగా ఇందిరమ్మ ఇళ్ళకి ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వట్లేదు. అవి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశవ్యాప్తంగా మంజూరైన 3 కోట్ల ఇళ్లలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఇండ్లకి ఇందిరమ్మ ఇండ్లని పేరు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంది. బురద జల్లి బట్టగాల్చి మీదేసి రాజ్యాంగాన్ని మారుస్తున్నామని, దళితులకు అన్యాయం జరుగుతుందని తప్పుడు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి నాయకత్వంలో కొన్ని సీట్ల సంఖ్యను పెంచుకోవడంలో కాంగ్రెస్ పార్టీ సఫలీకృతం అయితే అయిందేమో కానీ ఎవరు ఎన్ని కారు కూతలు కూసినా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడో దఫా 5 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని నాలుగోసారి గెలవడానికి మార్గాలను ఎన్నుకుంటుంది. బడ్జెట్ మీద దుష్ప్రచారం చేసేటువంటి వ్యక్తులకి బడ్జెట్ అంటే తెలియదు, వాళ్ళకి దాంట్లో వచ్చే పద్ధతుల గురించి తెలియదు అని మాత్రమే తెలంగాణ సమాజం భావించాలని కోరుకుంటూ నేను ఒక మాట అడగదలుచుకున్న revanth reddy గారిని చివరిగా మీడియా తరఫున, మా తెలంగాణ పేరు వచ్చిందా బడ్జెట్ లో అని అడుగుతున్నాడు revanth reddy. మరి ఉత్తరప్రదేశ్ పేరు వచ్చిందా? రాజస్థాన్ పేరు వచ్చిందా? గుజరాత్ పేరు వచ్చిందా? పోనీ మాకు బడ్జెట్ రాయరాలేదు, నువ్వు బాగా తెలివికల్లోనివి కదా, కొడంగల్ తప్ప మరి మిగతా 118 నియోజకవర్గాలకు ఏమైనా ఇచ్చినావా? మా మెదక్ శాసనసభ మీ కాంగ్రెసే గెలిచింది కదా, మరి మెదక్ శాసనసభకి మెడికల్ కాలేజీకి 20 కోట్లు 50 కోట్లు ఇచ్చినావా? కొడంగల్కి తీసుకుపోయినావు కదా మెడికల్ కాలేజ్, మరి మా మెదక్ మెడికల్ కాలేజ్ ఏమైంది? మెదక్ కూడా కొడంగల్కి ఇచ్చినట్టు 4,600 కోట్లు ఈమని మా ఎమ్మెల్యే లేచి అడిగిరా అంటే పోనీ అది లేదు. ఇది దురస్థితి. కాబట్టి జిల్లాల పేర్లు, నియోజకవర్గాల పేర్లు, రాష్ట్రాల పేర్లు రావు. బడ్జెట్ అంటే అంకెల గారడి కాదు.
బడ్జెట్ అంటే శరీరంలో వెంట్రుకల దగ్గర నుంచి పాదం దాకా అన్ని భాగాలు కరెక్ట్ గా ఉంటే మనిషి ఎట్లా కరెక్ట్ ఉంటాడో, దేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అన్ని రాష్ట్రాలకి సమపాలనలో సమదృష్టితో చూసేదే భారత ప్రభుత్వం బడ్జెట్. ఎక్కడ లోటుపాటు ఉంటే అక్కడ అందరినీ ఆదుకుంటాం. ఖచ్చితంగా this is for Antyodaya, గరీబుల కోసం పనిచేసేటువంటి పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ధన్యవాదాలు. మంత్రి గారికి మరొకసారి శుభాకాంక్షలు.